గణపతి పూజ మాత్రమే. గణపతి పూజ అయిన తర్వాతే లక్ష్మీ కటాక్షం లలిత ఇవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి ముందు గణపతికి ఒక్క దీపం వెలిగించండి. సిద్ధి వినాయకుడికి, మధ్య గణపతికి, ఉండ్రాళ్ళ తనయునికి, బోలో గణేష్ మహారాజుకి, బోలో గణేష్ మహారాజుకి, బోలో గణేష్ మహారాజుకి, బోలో గణేష్ మహారాజుకి, సిద్ధి వినాయకుడికి, పార్వతీ పుత్రుడికి, పార్వతీ పుత్రుడికి, పార్వతీ పుత్రుడికి, బోలో గణేష్ మహారాజుకి. అందరూ దీపాలు వెలిగిన తర్వాత చెప్పండి.
बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। అమ్మ ఒక రెండు అక్షితలు పట్టుకోండి. అందరూ కూడా అక్షితలు తీసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి అందరూ కూడా. హరి ఓం శ్రీమన్మహాదేవతాభ్యాయ నమో నమః. శ్రీ మహాగణపతి దేవతముద్దిశ్య ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. ఓం మమాగ్నే వర్చో భవే స్వస్తవయం ధేంధానాస్తనువం పుషేమ మహ్యం నమంతాం ప్రదత్తత్వయా దక్షేణ ప్రవనాయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతామరదో విష్ణురగ్నిః మమాంతరిక్షం మృగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే యస్మిన్ మయి దేవాద్రవణమాయి జంతాం మయ్యాజీరస్తమయ దేవహోతిః దైవ్యా హోతారామనుసంత పూర్వారిష్టాజ్యామతనువా సవీరాः మహ్యం యజంత మమ యాని హవ్యాగోతుస్యత్యామనసో మే అస్తు येन విశ్వే దేవాసా హేవేరయధ్వం మాహాత్మహి ప్రజయమాతరూపర్మారదామాదుషితేషామ రాజన్న అగ్నిర్మన్యం ప్రథమతం పురస్తాత్భోగోపాః పరిపాహి నస్త్వం ప్రత్యంచోయంతనగత పునస్తే మహిషాం చిత్తం ప్రపదా గుణేశద ధాతా ధాత్రణం భగుణస్య స్ఫుతిర్దేవగం సవితారమమాదశోహం ఇమం యజ్ఞమశ్వినోపా బృహస్పతిర్దేవాః పాండోయమానం యద్ధాత ఉరవ్యజానో మహిషశర్మయగం సదసింహవే పురహోత పురుక్ష సమప్రజాయే హరేష్వమణయాంద్రమానోరేరజామామరాధాः యానస్య పత్నాపతే పవందింద్రాద్విద్యామవాదాతాను వసవో రుద్రాదిత్యాపురసుమోగ్రం చేస్తారమతరాజ వక్రన్న అర్వాంగ చంద్రమమతో హవామహే యోగో యద్దనగతస్వజద్యः యమం నో యజ్ఞం మహేనాదిశిశ్వాసకర్మో హరివో మేదనంద్వా. ఓం దేవీం వాచముదనియంత దేవస్తాం విశ్వరూపాః పశవాదంసానామంత్రేషమూర్ధం బహానా వేదర్వావిష్మోనన పుష్టిమేవ. అయం ముహూర్త శుభం ముహూర్తోస్తు. యశవాం నామ రూపాభ్యాం యాదేవ సర్వమంగళ తయా సంస్మరణాత్మం సంతర్వతో జీమంగళం. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతింగతేంగ్రేకం స్మరామి. లాభస్తేషాం జయస్తేషాం తపస్తేషాం పరాభవః येషామిందేవరస్యేమూర్తిస్థో జనార్దనః. ఆపదముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయ భూయ నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మీ దగ్గర ఉన్నటువంటి పసుపు గణపతి దగ్గర అక్షతలు విడిచిపెట్టి ఓం గణేశాయ నమః అనుకుంటూ నమస్కారం చేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాయ నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాయ నమః. ఓం శ్రీ వాణీహిరణ్యగర్భాభ్యాయ నమః. ఓం శ్రీ శచీపురందరాభ్యాయ నమః. ఓం అరుంధతి విశిష్టాభ్యాయ నమః. ఓం శ్రీ సీతారామాభ్యాయ నమః. ఓం గ్రామదేవతాభ్యాయ నమః. ఓం ఇష్టదేవదేవతాభ్యాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాయ నమః. శ్రీ వల్లీ దేవసేన సహిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యాయ నమః. శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా దేవతాభ్యాయ నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమయం ముహూర్త శుభం ముహూర్తస్తు. శ్రీమన్మహాదేవతాభ్యాయ నమో నమః. జై భోలో గణేష్ మహారాజ్ की జై, భోలో గణేష్ మహారాజ్ की జై, భోలో గణేష్ మహారాజ్ की.
అలాగే ప్రతి ఒక్కరి దగ్గర పంచపాత్ర రుద్రాన్ని ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళే ఆచమనం ఇచ్చుకోవాలి. అర్థమవుతుందమ్మా? ఒకవేళ అందరి దగ్గర కాదు, పక్క అంటే మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు మీరు ఇవ్వచ్చు. ముందుకంటే చేయి శుద్ధి చేసుకోండి. హస్తో వృక్షాలయ అందరూ చేయి శుద్ధి చేసుకొని ఒక 3 మార్లు మీరు ఆచమనం అనేది పుచ్చుకోవాలి. యజమానస్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తోభిక్షాలిహ యజమానస్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. హస్తోభిక్షాలిహ యజమానస్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
అందరూ ఆచమనం తీసుకున్న తర్వాత అయిపోయింది బాబు అని చెప్తే పూజ అనేది స్టార్ట్ చేస్తాం. ఆచమ్యాకేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. అందరూ కూడా నమస్కారం చేయండి.
మా ఎడమ చేతిలో అక్షతలు ఉంచుకుంటూ కుడి చేతితో గణపతికి పూజ చేయండి అందరూ కూడా. హరి ఓం. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం విష్ణవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీ మహాగణపతి దేవతముద్దిశ్య అయం ముహూర్త శుభం ముహూర్తసనంతరేణ.
ప్రతి ఒక్కరు కూడా రెండు అక్షతలు పట్టుకోండి. పట్టుకున్న అక్షతలు ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉంచాలి శ్లోకమైనంత వరకు కూడా. హరి ఓం తిష్టంత బోధ విజాత హేతే భూమి భారక హేతేషు అవరోధన బ్రహ్మ కర్మ సమరభే. మీ ఎడమ చేయి భాగంలో విడిచిపెట్టేయండి.
అలాగే ముక్కు పట్టుకున్న అందరూ కూడా ఓం ప్రాణాయామ వినియోగః, ఓం గాయత్రే ఛందః, ఓం భూః, ఓం భువః, ఓం శవః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం తచ్చవితుర్వరేణ్యభర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం సమృతం బ్రహ్మ పూర్వస్వరాప. ఓం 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 శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతముద్దిశ్య మమ మమ అనుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఎవరు తెచ్చినటువంటి కొబ్బరికాయ వారు పట్టుకుని నమస్కారం చేయండి శ్లోకమైనంత వరకు. హరి ఓం. ఓం మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వార శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేభ్యోదయ ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావర్య ఊర్మిళ మధ్య దేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురు శరణ సన్నతోస్మిన్ వర్తమానేన వ్యవహారిక ప్రభవాది షష్ఠి సప్తమోత్తరేణ మధ్యే స్వచిత్రే చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే షష్ఠీ తిథ్యాం సౌమ్యవాసరే స్వాతి శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వందన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమహాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పరస్పరాల గోత్రోద్భవస్య శ్రీ సిద్ధి బుద్ధి సమేతస్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతముద్దిశ్య ప్రసీద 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 ప్రేదయే శ్రీమన్మహాదేవతాభ్యాయ నమో నమః. మమ మమ అనుకుంటూ ఆ కొబ్బరికాయ అనేది
కమిటీ వాళ్ళు వచ్చి వీళ్ళ దగ్గర కొబ్బరికాయలు తీసుకొని ఒక్కొక్క కొబ్బరికాయ మా అమ్మలుగా వాళ్ళ దగ్గర తీసుకుని తప్ప.
కమిటీ వాళ్ళకి ఇచ్చేయండి అమ్మ కొబ్బరికాయలు అందరూ కూడా.
అందరూ ఇచ్చేయండి అమ్మా. హలో, ఒకరి దగ్గర ఒకరి కాదు కదా, ఇచ్చుకోండి. చివరి నిండా హ్యాండ్ చేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఆ కొబ్బరికాయలు ఇచ్చి మీరు నమస్కారం చేసుకోండి. అందరూ కొబ్బరికాయలు ఇచ్చిన అందరూ నమస్కారం చేయండి. ఇప్పుడు ఏమిటంటే ఫ్యామిలీ మొత్తం పూజ ఉండదు, భర్త భార్య సహకుటుంబం ఈ రోజు వరకు. ఎందుకంటే పెళ్ళైన వాళ్ళందరికీ అవన వారికి మామూలుగా వాళ్ళు ఎవరు వచ్చారో వాళ్ళు పూజ చేస్తాం. నెక్స్ట్ కమిటీ కుర్రోళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది గోత్ర పేర్లు. అర్థమవుతుందమ్మా? భర్త భార్య అంటే సహకుటుంబం చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మీకు మరి వేరే కలశం లేదు కదమ్మా, ఎవరి దగ్గర వేరే కలశం లేవు కదా, ఇది తప్ప ఉందా? సరే, అయితే ఉన్నవంటి వారందరూ కూడా ఒకవేళ లేకపోతే పక్కనే చేతులు వేసి ఉంచేయండి గోత్ర పేరు చెప్పు. కొలిసి ప్రతి బిందికి తీర్థం పెట్టు.
తపేలా ఉంటుంది, స్టీల్ తపేలే.
హలో. సీతమ్మ కొద్దిగా తగ్గండి. అలాగే శ్రీమాన్ గోత్ర భవిష్య అమ్మ సునీత ఉష ఆవిడ పేరు. అక్కడ ఉంది ఆవిడ కనబడలేదు. అయిపోయింది. కొంచెం చెంబు చేతి వేసించమ్మా. అక్కడ చెంబు ఉంది కదా, కలశం చెంబు చూడండి. మీకు కాడ అందరి దగ్గర కలశాలు ఉంటే అందులో పసుపు, కుంకుమ, చందనము, అక్షతలు, పువ్వు 5 వస్తువులు వేయాలి. కలశాలు లేకపోతే పక్కనైనా సరే వాళ్ళకి కొద్దిగా వేసేవచ్చు. అందరూ దేవుడి దగ్గర సమానమే కాబట్టి ఎవరి దగ్గర ఉండాలి అవసరం అయితే లేదు. శ్రీమాన్ గోత్రోభుష పరశుర గోత్రోభుష నమస్కారం చేసుకోండి. పరశుర కలశం చేతులు వేసి ఉంచారా? ఉంచండి. పరశుర గోత్రోభుష పరమేశ్వరం పార్వతి విఘ్నేశ్వరం దేవ కుమారస్వామి సిద్ధిపతి సమేతస్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతాప్రభ నిత్యవారి ప్రథమ పూజారాధన నమస్కారం సమర్పయామి. శ్రీమాన్ గోత్రోభుష విగ్రహం ఎవరు కొన్నారు? విగ్రహం ఎవరు ఇచ్చారు ఫస్ట్?
ముఖతమ్మ.
ముఖతమ్మ. శ్రీమాన్ గోత్రోభుష నాగేశ్వర గోత్రోభుష. ఫస్ట్ ముఖతమ్మన?
ముఖతమ్మ.
ముఖతమ్మ నామధేయస్య. ఫ్యామిలీ చెప్పండి. దగ్గర నుంచి మొత్తం చెప్పాలి. పేర్లు?
ముఖతమ్మ అదే వాళ్ళ
ఉదయ. రామ్.
రాంబాబు.
రాంబాబు నామధేయస్య, దేవి నామధేయస్య.
నెక్స్ట్ రేయన్స్ రామ్.
రేయన్స్ నామధేయస్య.
ఉదయ్.
ఉదయ్ నామధేయస్య.
సునీత.
సునీత నామధేయస్య.
ఉషా, ఉషా.
ఉషా నామధేయస్య. తనేష్ నామధేయస్య. ఇంకేం సాత్విక
సాత్విక సాత్విక సాయి.
సాత్విక సాయిరామ దిశ కుటుంబ ఆయురారోగ్యమస్తు. నాగేశ్వర దశ లక్ష్మీకారాంశ దేవీనాంశ శ్రీరామాంశ లక్ష్మీకారాంశ అపృతారాంశ రూపానాంశ వధికారాంశ తన్మకారాంశ గండమనాంశ సీతమనాంశ కుటుంబ. నెక్స్ట్ అలాగే లైన్గా నువ్వు చెంబు ఉన్నాయి కదా చెంబులు అందరికీ. శ్రీమాన్ భవిష్య పోండి అంటే దేవుడు కదా, అదే చూపించుకొచ్చి అందరికీ ఎటువంటి ఇబ్బందులు కొన్ని రావడానికి అవకాశం ఉంటుందా? నడగలవా? అలా ఒకరు కూడా ఇచ్చుకుంటుందా? కరెక్ట్. అమ్మా లక్ష్మి నీకు అయిపోయిన వెంటనే దేనికి ఇచ్చి అలాగే ఒకరు కూడా ఇచ్చింది. అతను వస్తే మరి మొత్తం సర్దరా దేనికి అయిపోతుంది. శ్రీమాతృగోత్ర భూష నాగేశ్వర సూర్య గురుమూర్తి నామదిశ లక్ష్మీ నామదిశ సా కుటుంబ అదేవికి ఇచ్చి నాగేశ్వర దశ కృష్ణారామదిశ దేవీ నామదిశ సా కుటుంబ ఇంకొకరికి ఇచ్చండి. ఎవరు నాకు కనిపించలేదు. నాగేశ్వర దశ ఏం పేరు? రాజశేఖర నామదిశ భవానీ నామదిశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు. నాగేశ్వర దశ దేవీ నామదిశ నీకు పెళ్ళి అవ్వలేదు కదా. దేవీ నామదిశ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిస్తు తదాస్తు. నెక్స్ట్ చెప్పమ్మా. భాస్కరమును నాగేశ్వర దశ భాస్కర నామదిశ రితికా నామదిశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. ఇవిడికి ఇచ్చేయండి. అదే దేవుడి చెంప తిరగండి మరి ఇంకెందుకు. నాగేశ్వర దశ భువన చంద్రశేఖరాంశ మానసభవనాంశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. ఇవిడికి ఇచ్చేయండి. నాగేశ్వర దశ రామకృష్ణాంశ మమతానంద కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. తీసుకో నాగేశ్వర దశ కొండలరావు దశ రాజశ్రీనాం దశ కుటుంబ ఆయురారోగ్యమస్తు. నాగేశ్వర దశ నారాయణమూర్తినాం దశ తులసి దేవనాం దశ కుటుంబ నాగేశ్వర దశ కొల్లేనాం దశ భాను నాం దశ కుటుంబ ఆయురారోగ్యమస్తు. నాగేశ్వర గంగోదర దశ శంకరరావు దశ సంజయ రామ్ దశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు. నాగేశ్వర దశ లక్ష్మణాం దశ లక్ష్మీనాం దశ కుటుంబ ఆయురారోగ్యమస్తు. గంగోత్ర దశ శ్రీనివాసరాం దశ లక్ష్మీనాం దశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు. వెనక్కి ఇచ్చింది అలాగే. నాగేశ్వర దశ విజయ్ కదా, విజయ్ నేర్దా. నాగేశ్వర దశ విజయనామ దశ నేర్ధానాం దశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. ఆ పక్కన ఎవరు? నాగేశ్వర దశ షాగునాం దశ శాంతి నామ దశ కుటుంబ కొత్త పేరు కుదరా షా కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. నెక్స్ట్ పక్కన ఇచ్చిందమ్మా. ఇలా లైన్ తిరుక్కొచ్చింది. నాగేశ్వర దశ రాజునామ దశ వాణి నామ దశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. నాగేశ్వర దశ నారాయణ నామ దశ శాంతి నామ దశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. నాగేశ్వర దశ సూర్యరావు దశ సర్వధానాం దశ కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. నాగేశ్వర దశ సూర్యనారాయణ దశ రామలక్ష్మణాం దశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. మౌనిక నాగేశ్వర దశ మౌనికానాం దశ ఉద్యోగమా కళ్యాణ మౌనికానాం దశ సా కుటుంబ ఆయురారోగ్యమస్తు శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిస్తు తదాస్తు. నాగేశ్వర దశ వరదరాజాం దశ బ్రహ్మద ధనలక్ష్మణాం దశ కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. నాగేశ్వర దశ భోగేశ్వరాం దశ రాజశ్రమణాంశ కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. నాగేశ్వర ధనంజయనాంశ లక్ష్మీ ప్రియనాంశ సకుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. నాగేశ్వర కోమలీనాంశ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. నాగేశ్వర హారికానాంశ విద్యా ప్రాప్తిరస్తు, ఉద్యోగ ప్రాప్తిరస్తు. నువ్వు చదువుతున్నావా? చదువుదా? శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు తదాస్తు. డైరెక్ట్ తెలిసింది ఆవిడ మరి మనసులో లేక. నీ చెప్పమ్మా. నాగేశ్వర హారిక అఖిలానంద సకుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. అందరి పేర్లు అయ్యా, ఇంక ఎవరు ఉంటే పేరు చూడండి, అంతేనా? రాజురమ్మ నాగేశ్వర రాజురమణానంద కుటుంబ ఆయురారోగ్యమస్తు తదాస్తు. ఓకే, అందరమైనట్టే కదా. ఏదో బ్యాలెన్స్ ఉంటే సాయంత్రం వరకు మనం చేస్తాం కదా, అప్పుడు చూసుకున్నాం. సర్వధనాగోత్రోభూష ప్రజ క్షేమస్థైర్య ధైర్య మోక్ష చతుర్విధ ప్రసాదం శ్రీ వరసిద్ధి వినాయక దేవతామృ ప్రథమ పూజారాధన నమస్కారం సమర్పయామి. బోలో గణేష్ మహారాజుకి.
వెళ్ళా ఫోన్ చేసింది, నీ సెల్ కనిపించలేదు అనుకోని
కొబ్బరికాయ లేదన్నా?
ఫోన్ చేసింది. ఓ కనిపించలేదు, వెళ్ళలేదు నుంచి వెళ్ళింది.
నీ మాటలన్నీ వినిపిస్తా. డాడీ డాడీ
లేట్ చేస్తావా?
అలా రెండేసి ఇచ్చేయండి. అలా రెండేసి ఇచ్చాక నువ్వు రెండు తీసుకొని ఇచ్చి.
ఒకటి మాకెవరా? మీకు ఒకటి, నాకు ఇంకొకటి.
హలో హలో. అలాగే అమ్మ అందరూ కొబ్బరికాయలు బొట్లు పెట్టి పెట్టాలి. 3 బొట్లు పెట్టి ఎవరి గణపతి దగ్గర వాళ్ళు పెట్టేయండి. అందరు తీసుకోండి. 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు కానీ అందరికి ఒకేలాగా కార్యక్రమం జరిగినట్టు చేద్దాం. ఎందుకంటే వెనుక్కున్నారు ఉంటారు, ముందున్నారు ఉంటారు కాబట్టి చక్కగా అమ్మ అనుగ్రహం ఉన్నట్టుగా చేద్దాం.
ముక్క ఇంకోటి లేదా?
అమ్మ 2 మూడు వచ్చిన వాళ్ళు మార్చుకోండి. ఒక మూడుకు మొక్క, ఒక చివరి మొక్క, 2 ఉండాలి. ఎవరికైనా 2 మూడు మొక్కలు వస్తే మార్చుకోండి. ఒక మూడు మొక్క ఒకటే ఉండాలి, ఒకటి మామూలుగా ఉండాలి. నిలువ పగిలేసింది మనమేసి.
అలాగే అందరూ రెడీనా? రెడీ అవుతారా? అమ్మ నాగలక్ష్మి రెడీ అవుతారా? ఇంకేమైనా చూడండి, అవ్వకపోతే చెప్పండి. స్టార్ట్.
అలాగే ఒక రెండు అక్షతలు పట్టుకుని అందరూ కూడా బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ కూడా చెప్పండి అమ్మా. ఓం మమ అస్మాకం పరిపూర్ణ ఆయుష్య సంపూర్ణ శరీర ఆరోగ్య లాభ అనుకూలిత సిద్ధ్యర్థం మమ భక్తి శక్తి యథాశక్తి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత నవరాత్రి మహోత్సవ శుభకర్మణి శుభ సమయేన శ్రీ లలిత త్రిపుర సుందరి పరాదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ మన సంకల్ప అనుకూలిత సిద్ధ్యర్థం మమ పదవి ఉన్నత అధికార ఉద్యోగ యోగ్యత సిద్ధ్యర్థం మమ భూమండలే తరాతర ప్రాణి కోటీన భక్తి జ్ఞాన వైరాగ్య లలిత వివాహ దాంపత్య జీవిత సంతాన సౌభాగ్యం సిద్ధ్యర్థం ఓం గం గణపతయే నమో నమః.
మమ అస్మాకం పరిపూర్ణ ఆయుష్య సంపూర్ణ శరీర ఆరోగ్య లాభ అనుకూలిత సిద్ధ్యర్థం మమ భక్తి శక్తి యథాశక్తి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత నవరాత్రి మహోత్సవ శుభకర్మణి శుభ సమయేన శ్రీ లలిత త్రిపుర సుందరి పరాదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ మన సంకల్ప అనుకూలిత సిద్ధ్యర్థం మమ పదవి ఉన్నత అధికార ఉద్యోగ యోగ్యత సిద్ధ్యర్థం మమ భూమండలే తరాతర ప్రాణి కోటీన భక్తి జ్ఞాన వైరాగ్య లలిత వివాహ దాంపత్య జీవిత సంతాన సౌభాగ్యం సిద్ధ్యర్థం ఓం గం గణపతయే నమో నమః.
ఆ అక్షతలు అనేవి కొంచెం కళ్ళకద్దుకొని ఆ నీళ్ళ చెంబులు వేయండి అందరూ కూడా కలసంలో ఈ నీళ్లు ఉన్నాయి కదా అందులో. హరి ఓం తతంగ కలశారాధనం కరిష్యే కలశోగంధ పుష్పాక్షతైరభ్యచ్చ. అలాగే చేతులు మూసి ఉంచండి అమ్మ కలసం మీద అందరూ కూడా.
ఒకవేళ వీలకపోతే ఒక చెంబు దగ్గర నలుగురేసైనా కూడా అందుబాటులో ఉంటే వేసుకోవచ్చు. ఓకేనా?
ఓం కలశస్యేమకే విష్ణుః కంఠే రుద్రస్యమాశ్రితాః మూలే పత్రాక్షితా బ్రహ్మ మధ్యే మాశ్రితాః కుక్షోపసాగర సర్వే సప్తద్వీపా సుందరా ఋగ్వేదో వేద సామ వేదో యద్రవణః అంగే సర్వే కలశాంభూ సమాశ్రితాః. ఓం ఆకలశేష ధావతే పవిత్రే పరసచ్చితే ఉత్తర్యజ్ఞేష వర్ధతే ఆపోవాదిగం సర్వం విశ్వ భూతాన్యాపః ప్రాణావాపః పశువాపో నమాపం ప్రథమాప సమ్రాడాపో వరాడాప స్వరాడాప వత్సందావిశ్యాపో జ్యోతివిశ్యాపో విజయవిశ్యాపో సత్యమవతరవ దేవతా ఆపో ఓం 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 శ్రీ మహాగణపతి దేవతముద్దిశాది శుద్ధోదక స్నానం ప్రారంభ. మమ మమ అనుకుంటూ మీ ముందులో ఉన్నటువంటి గణపతి మీద శుద్ధి చేయండి. అలాగే
ఓం గంగే జమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలసింధు భారం కురు తుంగభద్ర విష్ణవేన స భవతి మేవ కృతే. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధి స్నానం సమర్పయామి.
అలాగే మీ మీద కూడా కొంచెం నీరు చల్లుకోండి. ఓం కలశోదకేన దేవం ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వంగస్థాపి మహేశ్వరే పుండరీకాక్ష సబాహ్యభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. శ్రీ మహాగణపతి దేవతముద్దిశ్య శుద్ధోదక స్నానం పరికల్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి. అలాగే ఒక రెండు పువ్వులు పట్టుకున్నాం అందరూ కూడా.
అందరూ పువ్వులు పట్టుకోండి, లేని వంటి వారికి ఇవ్వండి, ఉన్న వంటి వారు పట్టుకోండి.
పువ్వులు పట్టుకుని నమస్కారం చేయాలి. హరి ఓం.